వాటిలో ముఖ్యంగా ప్రకృతి అనేటటువంటి ఒక మహోజ్వలమైనటువంటి ప్రకృతిలో, మరి మైదాన ప్రకృతిలో ముఖ్యంగా దేశంలో ఉండేటటువంటి నదులు, కొండలు, ఎడారులు, లోయలు, అడవులు, వీటన్నిటిలో మనం పరిశీలించినప్పుడు ఇంపాక్ట్ ఆఫ్ the కొంతమంది జనరల్ ప్రకృతికి అంటే ఒక మల్లె తోటకి, ఒక జాజి పూల తోటకి, ఒక మందార తోటకి, ఒక లోయకి, ఒక వీటికి రియాక్ట్ అవుతారు ప్రాకృతిక కవులు ఎక్కువ. కానీ ఒక అడవిని, అడవిలో ఒక స్వచ్ఛందమైన అడవిలో వెన్నెల కురుస్తున్నప్పుడు, అడవిలో చీకటి గుసగుసలు, అడవిలో చీకటి, చీకట్లో ఒక పులి, లేకపోతే చీకట్లో ఒక పక్షి, చీకట్లో ఒక క్రూర మృగం, చీకట్లో ఒక వెన్నెల, చీకట్లో ఒక చీకటి, చీకట్లోనే దాగున్న అనంత రాగ శృతులు, చీకట్లో దాగున్న ప్రకృతికి చీకటికి, ప్రకృతికి వెన్నెలకి, ప్రకృతికి మానవత్వానికి ఆ ఇంటరాక్షన్స్ అన్నింటినీ ఆయన ఒక ఎక్స్రే లాగా తీసి ప్రపంచానికి అందించడం వల్ల ఆయన తెలంగాణ దాటి, దేశీ దాటి ప్రపంచ కవిగా కూడా ఈ రోజున కీర్తి పొందటం మనందరికీ గర్వకారణంగా jayaraju గారు ఆ స్థాయికి వెళ్ళినట్టుగా నేను భావిస్తున్నాను.